ఓం శాంతి. అమృతధార కార్యక్రమానికి ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. లాస్ట్ ఎపిసోడ్లో మనం భగవంతునితో సంబంధము, లాభము, అదేవిధంగా ఏ విధంగా అనుభవం చేసుకోవాలో తెలుసుకున్నాం. అయితే మనకు తెలియకుండానే ప్రతి క్షణము భగవంతుడు మనం ఎప్పుడూ సహాయం చేస్తూ ఉంటారు అన్న విషయం తెలుసుకున్నాము. అదే విషయాన్ని ముందుకు తీసుకువెళ్దాము. అప్పట్లాగే బ్రహ్మకుమారి చంద్రకళ మనతో ఉన్నారు. వారికి గాడ్లీవుడ్ స్టూడియోలో స్వాగతం చేద్దాం. అక్కయ్య, మీకు మా స్టూడియోలో హృదయపూర్వక స్వాగతం. ఓం శాంతి.
ఓం శాంతి.
అక్కయ్య గారు, అయితే లాస్ట్ ఎపిసోడ్లో మనం మాట్లాడుకున్నట్టు భగవంతుని తెలియకుండానే చాలా సహాయం చేస్తారు అన్నది మీరు ఎక్స్ప్లెయిన్ చేశారు ఆ చిన్న స్టోరీతో. అయితే భగవంతుడు సహాయం చేస్తున్నారు, నేను భగవంతుని తోడించుకుంటున్నాను. అయితే ఎగ్జాక్ట్గా అనుభవం ఎలా చేసుకోవాలి, నేను ఎలా అనుభవం చేసుకోగలను నేను?
భగవంతుడు తోడున్నారని మనకి ఎలా అనిపిస్తుంది అంటే ఎలా అనుభవం అంటే అర్థం ఏంటి అని మీరు అడుగుతున్నారు, రైట్? ఉదాహరణకి నేను ఒక గులాబ్ జామ్ నేనే తీసుకొని అది చాలా బాగుందని నేను చెప్తాను. మీరేం ఫీల్ అవుతారు దాన్ని? చాలా బాగుందని అంటారు కదా.
బాగుందట అంటాను.
అంటే మీరు ఎవరికైనా చెప్పాల్సి వస్తే ఇది చాలా స్వీట్గా ఉందంట అని అంటారు తప్ప నాలాగా మీరు వ్యక్తపరచలేరు.
అవును.
ఎందుకంటే ఆ స్వీట్ని నేను అనుభవించి ఉన్నాను కనుక, అంటే ఆ రుచి నేను స్వీకరించి ఉన్నాను కనుక. అలాగే భగవంతుడి యొక్క తోడు కానీ భగవంతుడి యొక్క ప్రేమని కానీ మనం అనుభవం యొక్క విషయం తప్ప అది బయటకి వాక్యాలతో చెప్పగలిగేటటువంటి విషయం అయితే కాదు. అయితే ఒక
వర్ణించలేము.
వర్ణించలేము. అది ఇంత గొప్పది అని మనం చెప్తాం. అతీంద్రియ సుఖం అనే పదం కూడా ఇలాంటి అనుభవానికి ఇచ్చారనమాట. మనం చూస్తాం కదా, నారదుడు హనుమంతుడు, వీళ్ళ చిన్న ఉదాహరణ మనం చెప్పుకుందాం ఇప్పుడు. అంటే ఆ ప్రేమ ఎంత గొప్పది అనేది నేను ఇప్పుడు చెప్తాను. అంటే మనం సాధారణంగా అనుకుంటూ ఉంటాము, భగవంతుడితో నాకు సత్సంబంధం ఉంది, వారితో నాకు సంబంధం ఉంది, నేను వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాను కదా, వాళ్ళని భగవంతుడిని నేను రోజు పూజ చేస్తున్నాను కదా, పూజించి నేను కాంటాక్ట్ లోనే ఉన్నాను కదా అని అనుకుంటారు మనుషులు. కానీ ప్రతి ఒక్కరూ పూజ చేస్తున్నారు.
ఇప్పుడు మనం ఆలోచిస్తే పూజ చేసే వాళ్ళు ప్రతిరోజు కూడా పూజ చేస్తూనే ఉన్నారు కదా, కానీ భగవంతుడి సహాయం మాత్రం కొద్ది మందికే అందుతుందని చెప్పాలి.
అవును.
మరి అందరూ భగవంతుడిని పూజిస్తున్నప్పుడు అందరికీ భగవంతుడి సహాయం అందే తీరాలి కదా.
అవును. తప్పకుండా. ఎందుకంటే అందరూకి అంటే అందరూ తన్నే ఆధారం తీసుకున్నారు కాబట్టి భగవంతుడిని.
ఎస్. కానీ మనం ఆలోచిస్తే అక్కడ ఏం జరుగుతుంది? మనం నిశ్చయపూర్వకంగా భగవంతుణ్ణి అనుభవం చేసుకోలేకపోతున్నాం. నా వెంట, నా తోడు, నా సహాయకుడు భగవంతుడే, ఈ విషయాన్ని మనస్ఫూర్తిగా అనుభవం చేసుకోవడం లేదు.
హ్మ్.
ఎవరికైనా మినిస్టర్ కానీ లేదంటే ఎమ్మెల్యే కానీ ఫ్రెండ్ అనుకోండి, వాళ్ళ జీవితంలో కూడా కొన్ని గొడవలు, సంథింగ్ సంథింగ్ జీవిత సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి.
హ్మ్. హుహు. అవును.
వాటిని సమర్థ అంటే వాటిని కూడా ఎదుర్కోవడానికి వీళ్ళ సహాయం ఉపయోగించుకుంటారు.
హ్మ్. అవును.
ఏదైనా సొసైటీలో సమస్య వచ్చినా కూడా, నాకు ఎమ్మెల్యే తోడున్నాడు, నాకు ఎమ్మెల్యే స్నేహితుడు, ఎమ్మెల్యేతో నాకు పరిచయం ఉంది,
ఇట్టే అయిపోతాయి అని పనులు.
అది వాళ్ళని వాళ్ళ పేరు వాళ్ళ యొక్క స్నేహం వాడుకుంటూ వీళ్ళ పని పూర్తి చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
కానీ మనం ఎప్పుడూ ఇలా ఆలోచించట్లేదు, భగవంతుడు నాకు తోడున్నారు కదా, భగవంతుడు నా సహాయంలో ఉన్న, నాకు సహాయం ఇస్తారు కదా. ఎందుకంటే మరి భగవంతుడిని తోడు తీసుకోగలుగుతున్నాం కనుకనే వారికి మనం పూజ చేస్తున్నాం.
హ్మ్.
కానీ ఆ స్నేహం, ఆ తోడు యొక్క లాభాన్ని అనుభవం చేసుకోవడం మర్చిపోతున్నాం.
హ్మ్.
ఏదైనా ఒక సహాయం మనకు అందింది అనుకోండి, అంటే నేను ఏదైనా ఒక సిచ్యువేషన్ విజయవంతంగా పూర్తి చేశాను అన్న నేను అనుకున్న పని పూర్తి అయింది, దాంట్లో వ్యక్తుల సహాయాన్ని ఓకే వీళ్ళు నాకు సహాయం చేశారు కనుక ఇలా అయ్యింది అని వాళ్ళని అనుకుంటున్నాను తప్ప ఆ పరిస్థితిని కూడా భగవంతుడు ద్వారానే చేస్తారనే విషయం మనం గుర్తుంచుకో.
ఏదైనా కోరుకున్నా. హ్మ్. అవును. అంటే ఒకసారి విజయం వచ్చేసిన తర్వాత అది గుర్తుంటది కదా!
పరమాత్మ యొక్క అవసరం మర్చిపోతాం.
హ్మ్.
అంతవరకు జ్ఞాపకం చేస్తాము, తర్వాత నుంచి వ్యక్తుల యొక్క ఆలోచనలోకి మనం వెళ్ళిపోతూ ఉంటాము.
అవును. ఎందుకంటే స్థూలంగా కనిపిస్తున్నారు కాబట్టి.
ఎస్, కనిపించటం లేదు.
భగవంతుడు కనిపించట్లేదు.
అందుకని భగవంతుని గురించి మనం మర్చిపోతూ ఉంటాం.
హ్మ్.
కానీ నిశ్చయం ఉంటే, భగవంతుడి పైన నిశ్చయం ఉంటే ఖచ్చితంగా మనకి విజయం ఉంది. విజయమే కాదు, మన యొక్క జీవితం సఫలం కూడా అవుతుంది. నేను మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఒక ఆయన అంటే రామభక్తుడు అనమాట. అతను చాలా భక్తి, ఒక గంట పూజ చేస్తారు
హ్మ్. హ్మ్. రోజు.
రోజు, ఒక గంట పూజ చేసి బయటకు వస్తారు. మిగిలిన పనులన్నీ కూడా గంట ఆగవలసిందే, తర్వాతే మిగిలిన వ్యవహారాల్లోకి వెళ్తారు. అంత మంచి భక్తి చేస్తారు ఆయన. అయితే ఆ వ్యక్తి తను వేరే పని మీద ఒక ఫ్లైట్లో వెళ్తున్నారనమాట. అనుకోకుండా అది ఒక యాక్సిడెంట్ అయింది. అయితే అతనికి మరణం జరగలేదు, మరణించలేదు. అతను పడిపోతూ పడిపోతూ ఒక చెట్టు కొమ్మను పట్టుకున్నారు. అయితే ఆ సమయంలో ఆ వ్యక్తికి ఎవరు గుర్తొస్తారు?
భగవంతుడు.
ఫర్ ఎగ్జాంపుల్ మనమే ఆ ప్లేస్లో ఉంటే
thanks చెప్తాను ఫస్ట్ గాడ్‌కి.
ఓకే కదా, సేవ్ అయిపోయినందుకు thanks చెప్పచ్చు.
సేవ్ అయిపోయినందుకు. Thanks చెప్తాను.
కానీ జరిగింది ఏంటి అంటే, ఆ ప్లేస్ ఒక కొండల మధ్యలో ఒక చెట్టు, ఆ చెట్టు కొమ్మని పట్టుకున్నాం. కింద ఒక లోయ ఉందన్నమాట. చీకటి టైం, బాగా మిడ్ నైట్ టైంలో, చలికాలం, వింటర్ టైం. అలాంటి సమయంలో ఆ వ్యక్తి ఆ కొమ్మని పట్టుకుని వేలాడుతున్నాడు. ఎవరు గుర్తొస్తారు
భగవంతుడే. ఎందుకంటే ఎవరు లేరు కదా అక్కడ మనుషులు అడగడానికి హెల్ప్.
కదా? ఆ సమయంలో ఖచ్చితంగా నాకు నువ్వు తప్ప ఇంకెవరు దయ చూపించే వాళ్ళు లేరు, రక్షించే వాళ్ళు లేరు. ఓ భగవంతుడా, ఏదైనా చేసి నా ప్రాణాల్ని రక్షించు. ఆ సమయం చాలా భయంకరంగా ఉంటుంది కదా.
అవును.
ఒకవైపున చూస్తే చుట్టూ చీకటి, బాగా చలి పెడుతుంది, ఎవ్వరు మనుషులు లేరు, ఎంత పిలిచినా కూడా ఎవరికి వినిపించదు. అలాంటి సమయంలో భగవంతుడి కోసం చాలా ప్రాధాయపడుతూ ఉంటాడనమాట. నేను రోజు అన్ని పనుల కంటే మొదట నిన్ను జ్ఞాపకం చేసుకునే నేను బయటకు వస్తాను కదా, మరి ఇప్పుడు నీ సహాయం తప్పకుండా నాకు కావాలి, ఏదో ఒకటి చెయ్యండి పరమాత్మ అని చాలా ప్రాధేయపడుతూ ఉన్నప్పుడు ఒక ఆకాశ ధ్వని వినిపిస్తుంది. నువ్వు ఆ చెట్టు కొమ్మ ఏదైతే పట్టుకున్నావో ఓ వత్స, ఆ చెట్టు కొమ్మ విడిచిపెట్టే అని ఆకాశ ధ్వని వినిపించింది.
అది వదిలేయమని కొమ్మ.
నేను మిమ్మల్ని అడుగుతున్నా, ఒకవేళ మనం ఆ పరిస్థితిలో ఉంటే వదిలేస్తాం.
ఇప్పటి వరకు అయితే ఒకదాన్నే ఉంటే మటుకు చెట్టు కొమ్మే నన్ను రక్షించింది అనుకుని నేను పట్టుకునే ఉంటాను. కానీ ఇది పైనుంచి ఈ వాయిస్ వచ్చేసరికి అంటే అది ఎవరు మాట్లాడారని ఫస్ట్ అనలైజ్ చేస్తాను. ఒకవేళ గనక
భగవంతుడి యొక్క మహావాక్యాలు మాత్రమే మనకి వినిపించాయి. మనం భగవంతుడి పైన పూర్తి విశ్వాసం, నమ్మకం ఉంటే, సో ఆ వ్యక్తి గంట పూజ చేశాడు, రోజు కూడా డైలీ గంట పూజ చేసేవాడు, అంటే మహిమ చేసేవాడు, భగవంతుడిని అంతగా ఆరాధించేవాడు. అలాంటి వ్యక్తి ఆ చెట్టు కొమ్మ పట్టుకున్నప్పుడు ఆ పైనుంచి వస్తున్నటువంటి ఆ ధ్వని ఏదైతే వినిపిస్తుందో ఆ ధ్వనికి అతనికి నిశ్చయం లేదు. నాకు భగవంతుడే చెప్తున్నారు, నేను ఈ చెట్టు కొమ్మను విడిచిపెట్టేయచ్చు, విడిచిపెట్టేస్తే నా ప్రాణరక్షణ జరుగుతుంది అనే విషయం పైన అతనికి నమ్మకం కలగలేదు భగవంతుడి పైన. ఆ కారణం చేత ఆ చెట్టు కొమ్మను పట్టుకుని, అరే ఉన్న ఈ కాస్త చెట్టు కొమ్మను కూడా వదిలిపెట్టేయమంటున్నాడు భగవంతుడు, వదిలేస్తే ఇక నా ప్రాణాలు ఎక్కడ రక్షిస్తాడు, ఆయన ఎప్పుడు భగవంతుడు ఎప్పుడు ఇలా అనుకుంటారు, ప్రాణాలు తీసుకెళ్ళిపోవాలని, ప్రాణదాత అంటాం కానీ ప్రాణాలు తీసుకెళ్ళిపోవాలనుకుంటాడు, ఇప్పుడు నేను చనిపోవడం ఆయనకి ఇష్టం, అందుకే నేను వదిలిపెట్టను అనుకుంటున్నాడు. కానీ భగవంతుడు రక్షకుడు, ఆ కారణం చేతనే పూజ చేస్తారు, మహిమ చేయటం, ప్రతిరోజు ఆరాధించడం జరుగుతుంది.
అవును.
వారు రక్షకుడని ఒకవైపు నుంచి తెలుస్తుంది, కానీ మనసులో నిశ్చయం తగ్గిపోయింది. ఆ కారణం చేత ఆ చెట్టు కొమ్మని అతను విడిచిపెట్టలేదు. ఉదయం అందరూ ఆ పరిస్థితి ఆ ప్లేస్కి వెళ్ళి చూసేసరికి అందరూ అనుకుంటారు, అరే ఈ వ్యక్తి ఆ చెట్టు కొమ్మని విడిచిపెట్టి ఉంటే ఇతనికి చక్కగా హ్యాపీగా బ్రతికి ఉండేవాడు, ఆ చెట్టు కొమ్మ పట్టుకుని మరణించాడు అని.
ఎందుకంటారు?
ఆ చెట్టు కొమ్మ యొక్క అసలు చెట్టు ఎక్కడి నుంచి వస్తుంది కదా, ఆ చెట్టు కొమ్మ కనిపించింది అతనికి, పట్టుకున్నాడు.
భూమి.
అదంతా చీకటిగా ఉంది. ఆ కింద 3 అడుగుల నేల, అంటే 3 అడుగుల కింద భాగాన అంతా కూడా నేల ఉందన్నమాట. అతను చెట్టు కొమ్మను వదిలేస్తే అతనికి ఏమాత్రము గాయాలు కూడా అవ్వకుండా కింద ఉంటాడు అంతే, కింద పడతాడు, కానీ అతనికి ఏ గాయం తగలదు. అది భగవంతుడు సైగ చేస్తున్నాడు,
అర్థం చేసుకోలేకపోయాడు.
ఎందుకంటే అతనికి నిశ్చయం లేదు.
నమ్మకం లేదు.
భక్తులు భక్తి అయితే చేస్తున్నారు, కానీ భావనాపూర్వకంగా నిశ్చయపూర్వకంగా విశ్వాసంతో భగవంతుణ్ణి జ్ఞాపకం చేస్తున్న వాళ్ళకి ఖచ్చితంగా భగవంతుడు తోడునిస్తారు.
నిశ్చయం లేదంటారు.
భగవంతుడు తోడు ఉన్న వాళ్ళకి అపజయం అనేది చరిత్రలో ఎక్కడ చూడలేదు మనం.
ఎప్పటికీ జరగదు. అవును. అందుకనే పాండవులు నెగ్గారు కదా!
కదా.
భగవంతుని తోడుండడం మూలాన.
ఎవరైనా ఒక అర్జునుడు అంటారు కదా, ఒక్క అర్జునుడికి భగవంతుడి తోడుతో మొత్తం రాజ్యం వశం చేసుకోవడం అంటే బలము ఎవరికనేది కాదు, భగవంతుడు తోడు ఎవరికి ఉన్నారు అనేది అక్కడ ముఖ్యమైన విషయం. భగవంతుడు తోడు అంటే పరమాత్మ యొక్క జ్ఞాపకం, మనస్పూర్వకంగా మనస్సుని విశ్వాసంతో పరమాత్మ పైన మనస్సును విశ్వాసపూర్వకంగా భగవంతుడిని స్వీకరించడం అన్నమాట. మనస్సుతో స్వీకరించాలి,
అయితే భగవంతుడిని స్వీకరించాలి. ఆయన యొక్క హెల్ప్ కావాలి అనుకుంటే, సహాయం కావాలి అనుకుంటే ఆయన ఎలా ఉన్నారో ఆయన స్వీకరించాలి.
స్వీకరించాలి. అంటే ఇప్పుడు మన గృహస్థంలో కూడా మనం ఫ్యామిలీలో నలుగురు ఉంటాం అనుకోండి, నలుగురు ఉన్నారనుకోండి, అందరూ కూడా ఈ విషయాన్ని పక్కా చేసుకోవాలి.
హుహు. హ్మ్.
ఒక నలుగురు ఉంటారు, కానీ మనం ఎలా అనుభవం చేసుకోవచ్చు అంటే మేము ఐదుగురు ఉన్నామని ఫీల్ అవ్వాలి ప్రతి ఒక్కరు కూడా. మా ఫ్యామిలీ ఐదుగురు ఉన్నాం, ఐదుగురు ఉన్నాం.
అంటే ఆయన్ని కూడా ఒక ఫ్యామిలీ మెంబర్ కింద చేసుకోవాలి. హ్మ్.
ఎలా ఐదుగురు అయ్యామంటే మా ఇంటి యజమాని భగవంతుడు, లేక అంటే మన ఇచ్చ, మన ఇష్టమైనటువంటి మహిమ ఎవరికైతే చేస్తున్నామో వారినే మనం నా కుటుంబంలో ఒకరు అనగా అన్నట్లుగా మనం భావించుకోవాలి.
అయితే డెఫినిట్‌గా అంటాము. ఆయనే నువ్వే తల్లి, తండ్రి అన్ని సంబంధాలు అని. బట్ ప్రాక్టికల్‌గా అంటే ఇలా ఆలోచించం మనం. అంటే ఆయన కూడా ఒక ఫ్యామిలీ మెంబర్‌గా.
ఎస్, ఫ్యామిలీ మెంబర్గా కూడా మనం చేసుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే మనం ఏం చేస్తున్నాము, ఏదైనా కష్టం వస్తే అవసరం అవుతుంది, భగవంతుడి యొక్క స్మృతి కలుగుతుంది, అది ఎంజాయ్ చేస్తున్నాం, ఆనందంగా ఉన్నాం, ఆరోగ్యవంతంగా ఉన్నాం, ధనం ఉంది, ఇక అప్పుడు భగవంతుడి యొక్క స్మృతే లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ భగవంతుడి యొక్క స్మృతి అనే అర్థం ఏంటంటే భగవంతుడి జ్ఞాపకం చేయడానికి ప్రత్యేకమైన ప్రాసెస్ ఏం లేదు. మాతో భగవంతుడు మా ఫ్యామిలీలో కూడా ఆ విధంగానే కదా మనం నైవేద్యం పెట్టారనుకోండి, ఉదయాన్నే భగవంతుడికి నైవేద్యం పెడతారు.
అవును. పెట్టాం. హ్మ్.
ప్రతి ఒక్కరు ఉదయం ఫస్ట్ భగవంతుడికి నైవేద్యం పెట్టిన తర్వాతనే మిగిలిన వాళ్ళందరూ తీసుకుంటారు.
మనం స్వీకరిస్తాం. అవును.
అంటే భగవంతుడు మా ఇంట్లో ఉన్నారనే అర్థం కదా. వారికి కూడా మేము ప్లేస్ ఇచ్చాము అంటే పూజా మందిరం, వారికి కూడా నైవేద్యం పెడుతున్నాం అంటే వారికి కూడా మేము వారిని కూడా ఒక మెంబర్గా చేసుకున్నాం.
హ్మ్. ఇంపార్టెన్స్ ఇస్తున్నాము. హ్మ్.
ఇది బాహ్యంగా అయిపోతుంది, అంటే ఒక స్థూలంగా అది ఒక పనిగా ఒక ఆచారంగా మాత్రమే చేస్తున్నారు. కానీ ఇలా కూడా అనుభవం చేసుకోవాలి, వారు మా కుటుంబంలో ఒకరు. ఎప్పుడు ఆ విషయం స్పష్టమవుతుంది చూడండి, ఫ్యామిలీలో ఉన్నటువంటి ఆ నలుగురిలో ఎవరికైనా చిన్న అనారోగ్యం వచ్చినా వెంటనే ఆ ప్లేస్కి వెళ్తారు, పూజా మందిరం దగ్గరికి వెళ్తారు.
హ్మ్.
వీళ్ళు ఏమడుగుతారు, ఓ భగవంతుడా నువ్వే దిక్కు, నువ్వే మమ్మల్ని ఈ అనారోగ్యాన్ని నుంచి కాపాడాలి, ముక్తి చేయాలని అడుగుతారు.
నువ్వే రక్షించాలి. విముక్తి చేయాలి. హ్మ్. హ్మ్.
ఫస్ట్ డాక్టర్ని అడుగుతారు. ప్లస్ డాక్టర్ని అడిగేది ఏముంటుందో మనకు తెలుసు కదా, భగవంతుడు అంటే ఆ భగవంతుడి దయ అంటారు వాళ్ళు కూడా కదా.
హ్మ్.
అంటే ఫస్ట్ మనం ఎవరిని అడుగుతున్నాము అంటే భగవంతుడిని అడుగుతున్నాం.
అవును. అవును.
ప్రతి పనిలో అవసరాన్ని బట్టి వారిని ఉపయోగించుకోవడం తెలిసినప్పుడు వారిపైన నిరంతరం విశ్వాసము, ప్రీతి ఉంచడం కూడా అవసరమే.
ఆయన సహాయం పొందాలి అంటే ఆయన మీద నిశ్చయం ఉండాలి.
ఉండాలి.
అయితే అక్కయ్య భగవంతుడి నిశ్చయం ఉండాలి, ఆయన కూడా తోడించుకోవాలి అంటున్నారు. అయితే భగవంతునితో ఈ ఏదైతే కనెక్షన్ ఉందో, అదే మనం స్పిరిచువల్ లాంగ్వేజ్లో ధ్యానం అంటాం కదా, అయితే ధ్యానం ఎలా చేయాలి? మెడిటేషన్ లేదా ఎలా కనెక్షన్ అనేది మనం మెయింటైన్ చేయాలి భగవంతునితో?
మెడిటేషన్ చేయడం, యోగం చేయడం, ధ్యానం చేయడం అని ఏదైతే మనం అంటున్నామో ఆ ధ్యాన స్థితి భగవంతుడి యొక్క అంతర్శక్తిని మనలోకి స్వీకరించటం అన్నమాట. భగవంతుడు తోడు ఉండడం అంటే భగవంతుడిలో ఉన్నటువంటి సర్వశక్తివంతుడు వారు, ఆ తండ్రి యొక్క, ఆ పరమాత్మ యొక్క శక్తిని మనం లోపలికి స్వీకరించడం. ఇప్పుడు ఏదైనా కార్యం చేయాల్సి పని పూర్తి చేయాల్సిన వచ్చినప్పుడు మీరు నాకు సహాయం చేయండి, మీరు నాకు శక్తిని ఇవ్వండి అని అంటాం.
అవును.
అంటే తప్పకుండా భగవంతుడు సర్వశక్తివంతుడు, అందుకే మనం ఇమ్మని అడుగుతున్నాం.
అవును.
మనకు అశాంతిగా ఉంది, ఏం అడుగుతున్నాం? నాకు శాంతిని ప్రసాదించు.
శాంతి కావాలి.
మనకు దుఃఖం ఉంది, నాకు సుఖం ప్రసాదించు అని అడుగుతాం.
దుఃఖం హరించు, సుఖం ఇవ్వు.
అంటే ఇవ్వమని అడుగుతున్నాము అంటే వారు నిండుగా ఉన్నారని అర్థం. అందుకే సర్వశక్తివంతుడు, సర్వశక్తి సాగరుడు అని కూడా అంటారు భగవంతుడు.
అవును.
ఆ సర్వశక్తి సాగరు నుంచి మనం ఆ శక్తుల్ని స్వీకరించగలగాలి. దానిని యోగం లేక ధ్యానం అని అంటారు. మనకి ఇప్పుడు ఈ కలియుగ సమయంలో ప్రతి ఒక్క ఫ్యామిలీలో ఏవో ఒక సమస్యలు ఉన్నాయి,
తప్పకుండా. ప్రతి ఒక్కరికి.
ప్రతి ఒక్కరికి ఉంటాయి. ప్రతి ఒక్కరు చిన్న వయసు వారు కావచ్చు, వయసును బట్టి కూడా ఏం లేదు, ప్రతి ఒక్కరికి కూడా చాలా వాళ్ళు నేను ఈ సమస్యను ఎదుర్కోలేకపోతున్నాను, నా జీవితం ఇంతటితో ఆగిపోతుందేమో అనేంత పరిస్థితి వస్తుంది.
చెట్టు ఎంత ఉంటే దానికంత గాలి అంటాం.
అలా ఉన్నాయి కదా.
ప్రతి ఒక్కరికి ఉన్నాయి.
అలాంటి సందర్భంలో ఖచ్చితంగా భగవంతుడి యొక్క ధ్యానము లేక యోగం అనేది అవసరమే.
సహాయం కావాలి.
అంటే అర్థం మన దగ్గర శక్తి తగ్గింది కనుకనే ఆ సమస్య మనకి పెద్దదిగా కనిపిస్తుంది.
అడుగుతున్నాం మనం.
పరమాత్మ అంటారు అడగద్దు, తీసుకోండి అని.
ఎలా?
భక్తి పరంగా మనం ఏంటంటే అలవాటైపోయింది అడగడం, జ్ఞానపరంగా యోగము లేక ధ్యానము అంటున్నాం.
అడగడం. అవును.
ఇదేంటంటే ప్రాసెస్ తీసుకోవడం, భగవంతుడి నుంచి కావలసినంత శక్తిని తీసుకోవడం.
ఎలా?
ఎలా అంటే సోలార్ లైట్ వెలుగుతోంది ఎప్పుడు అంటే సోలార్ సూర్య కిరణాల యొక్క కాంతి ద్వారా అది చార్జ్ అయ్యి వెలుగుతుంది.
దాన్ని పవర్ చార్జ్ చేసుకుంటుంది.
ప్లేట్ని తీసుకెళ్ళి ఎండలో పెడితే ఒక చార్జ్ అయిన తర్వాత వెలగడం జరుగుతుంది.
ఎండలో పెడుతున్నాం.
కానీ మనకి ఇది తెలుస్తుంది అప్పుడు ఎండలో పెడితే చార్జ్ అవుతుంది, ఇట్లా పెట్టి ఇలా తీసేస్తే ఛార్జ్ అవుతుందా?
లేదు. కొంచెం సేపు పడుతుంది.
రైట్. అంటే దాని కొంత అంటే దానికి ఒక టైం ఇస్తారు. ఈ సోలార్ ప్లేట్ తీసుకుని ఒక 4 అవర్స్ ఎండలో ఉంచండి, దాంట్లో మనకి కొటేషన్ కూడా ఉంటుంది కదా.
చార్జ్ అవుతుంది. అవును.
ఆ టైం మనం పెడితేనే, అంత టైము ఎండలో ఉంచితేనే ఛార్జ్ అయింది. అదే విధంగా ఇక్కడ పరమాత్మ యొక్క స్మృతి అంటే యోగము అనేది కూడా మనకి కావాల్సిన శక్తిని తీసుకోవడం అంటే కూడా ఒక టైము మనసుతో కొంత సమయం పాటు మనసుని పరమాత్మ పైన ఏకాగ్రం చేయటం. మనం ఇలా అనుకోకూడదు, నమస్కారం చేసో భగవంతుడా నాకు సుఖం ఇచ్చే శాంతినిచ్చే అనేస్తే వచ్చేస్తుంది కదా అని అనేసుకోకూడదు. మనకి ఇంతవరకు అలాగే అలవాటైంది. ఒక మనకంటే చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు
అవును. ఒక 2 నిమిషాలు దండం పెట్టుకుంటాము, వచ్చేస్తుంది.
అయిపోతుంది, నీకు చదువు బాగా రావాలని మొక్కుకు, లేదంటే ఈ పని పూర్తి చేయాలని మొక్కుకు, అలా అంతే అయిపోయింది వచ్చేస్తుంది అనుకుంటా.
మొక్కు దండం పెట్టుకో.
కానీ భగవంతుడి నుంచి చార్జ్ చేసి తీసుకోవడం, అది అంటే చార్జ్ చేసుకోవడం అనమాట స్వయాన్ని. మనకు కావలసినటువంటి దాన్ని తీసుకోవాలి. తీసుకోవడానికి సమయం పడుతుంది. కేవలం అడగటం ద్వారానే మనకు వచ్చేస్తే ఈ ప్రపంచంలో అందరం అడుగుతున్నాం, అందరికీ వచ్చేస్తుంది కదా. అడగడం అంటే తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. అక్కడ అడగడం వరకు మాత్రమే మనం పరిమితం అయ్యాం.
అయితే అక్కయ్య, ఈ ధ్యానం ఈ ప్రాసెస్ ఏదైతే ఉందో దానికి పర్టికులర్ ఒక పోస్చర్లో కూర్చోవాలి అలా ఏమైనా ఉందా? అంటే కూర్చునే విధానం కానీ సమయం.
పరమాత్మ మనకి తండ్రి, అలాగే భగవంతుడు మనకి తండ్రి, టీచరు, సద్గురువు కూడా.
అవును.
అనగా మనం తండ్రి ముందు ఒబిడియంట్ గా కూర్చునే ఉండాలనేది ఏం లేదు. అలాగే కొన్ని సందర్భాల్లో భగవంతుడు టీచర్ కూడా, అంటే మనకి ఏదైనా డైరెక్షన్ ఇవ్వడంలో, ఇది కాదు ఇది చేయండి అని చెప్పడంలో టీచర్ కూడా. అలాగే మనకి సద్గురువు కూడా వారే. అంటే వారి కోసం మనం ప్రత్యేకమైనటువంటి విధానంలో కూర్చోవడం యొక్క విషయం కాకుండా మన ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒక్కొక్క సందర్భంలోనూ ఒక్కొక్క రూపంలో భగవంతుడి యొక్క సంబంధాన్ని అనుభవం చేసుకోవాల్సిన విషయం ఉంటుంది. అంటే
కూర్చునే విధానం దానికి సంబంధం లేదు అంటారు.
కూర్చునే విధానంతో కానీ స్థానంతో కూడా ఎలాంటి సంబంధం లేదు.
ఓకే.
మన ఏ ప్లేస్లో ఉన్నా, ఎలా కూర్చున్నా ఆ పరిస్థితిని బట్టి మనకి భగవంతుడితో ఒక సంబంధాన్ని, అవసరమైన సంబంధాన్ని అనుభవం చేసుకుంటూ వారిని జ్ఞాపకం చేయొచ్చు.
ఎక్కడ కూర్చొనైనా చేయొచ్చు.
మన కుటుంబంలో మనం చూస్తాం, గుడికి వెళ్ళామనుకోండి, గుడిలో అంతా కూడా పీస్ఫుల్ గా ఉంటుంది కనుక ఆధ్యాత్మిక ఆలోచనలు వస్తాయి.
అవును.
అదే స్కూల్లో టీచర్ అనుకోండి, వాళ్ళు ఎవరైనా స్కూల్కి వెళ్ళగానే ఆ స్కూల్కి సంబంధించినటువంటి ఆలోచనలు వస్తాయి.
ఆ చదువు, ఆ ఎన్విరాన్మెంట్ అనేది వేరేగా ఉంటుంది. అవును.
ఇంటికి వెళ్తే గృహస్థానికి బరువు బాధ్యతలకు సంబంధించినటువంటి ఆలోచనలు వస్తాయి. ఇలా స్థానాన్ని బట్టి మనకు ఆలోచనలు అనేవి వస్తూ ఉంటాయి.
అవును. తప్పకుండా.
అలాగే మన జీవితంలో అంటే ఉదయం లేచిన దగ్గర నుంచి నిద్రపోయేంత వరకు కూడా ఒక్కొక్క సందర్భంలో భగవంతుడు ఒక్కొక్క రూపంలో, ఒక్కొక్క సంబంధం రూపంలో మనకు అవసరం అవుతారు. అది కూడా మనం గుర్తించాల్సిన అవసరం. అది మనకు అర్థమైపోతుంది, ఈ సమయంలో నాకు భగవంతుడు ఈ రూపంలో అవసరం. ఎప్పుడైనా మూడీగా ఉన్నామనుకోండి, అంటే మనకి కొన్ని అంటే బాధ కలిగించే పరిస్థితులు వస్తాయి. అంటే బాధ కలిగించడం అంటే ఎవరో మనల్ని బాధ పెట్టరు, మనకి మనమే మూడీ అయిపోతాం పరిస్థితులను బట్టి.
పరిస్థితులు బట్టి.
ఒంటరిగా ఉండాలనిపించడం కానీ అలాంటి పరిస్థితి రావచ్చు. అప్పుడు మనం ఫ్రెండ్గా చేసుకోవచ్చు భగవంతుడిని. ఫ్రెండ్గా చేసుకొని వారితో మనం మన యొక్క ఆంతరిక భావాలని పంచుకున్నట్లుగా మాట్లాడుకోవడమే యోగం అంటే కూడా.
అయితే ఏ రిలేషన్ అయితే మనకు కావాలో ఆ రిలేషన్ ఆయనతో కనెక్ట్ చేసి ఫ్రీగా మాట్లాడాలి అంటారు. అదే ఆయనతో యోగం లేక ధ్యానం.
అంతే, అంతకు మించి ప్రత్యేకమైన విధానం ఏమీ లేదు.
అక్కే, అయితే ఏదైనా సమయం ఉందా ప్రత్యేకంగా?
కర్మ చేస్తున్నప్పుడు ఆ కర్మ యొక్క అంటే ఆ సిచ్యువేషన్ బట్టి మనం భగవంతుడితో సంబంధాన్ని నిలుపుకుంటాం. అదే కాకుండా ఉదయాన్నే భగవంతుడిని జ్ఞాపకం చేయాల్సిన అవసరం కూడా ఉంటుంది.
ఆ ఉదయమే ఎందుకు?
కారణం ఏంటంటే ఉదయం
మొత్తం రోజంతా మనకు అవసరం భగవంతుడు.
రైట్, ఉదయాన్నే ఎందుకంటే మనకి బుద్ధికి పదును, మనసు ఎంతగా భగవంతుడితో ఉంటుందో, మనసు ఎంత భగవంతుడితో జోడింప చేస్తామో అంతగా మనకి రోజంతా కూడా మంచిగా నడుస్తుంది.
అవును, పొద్దున్న శాంతిగా ఉంటుంది మనసు.
అంటూ ఉంటారు కదా, ఉదయం లేవడంతోనే భగవంతుడి యొక్క చిత్రాలు చూడండి, భగవంతుడి జ్ఞాపకం చేయండి, ఆ తర్వాత మీరు మిగిలిన పనులు చేసుకోండి. అంటే భగవంతుడి జ్ఞాపకం చేయడం వల్ల మనకి శక్తి లభిస్తుంది. ఆ శక్తి రోజంతా కూడా శ్రేష్ఠ కర్మలకి కానీ, శ్రేష్ఠ వ్యవహారాలు చేయడంలో కానీ, వచ్చే పరిస్థితులను ఎదుర్కోవడంలో కానీ ఆ శక్తి ఉపయోగపడుతుంది అనమాట.
చాలా చక్కగా చెప్పారు అక్కయ్య. అయితే మన ఉదయం సమయం ఏదైతే ఉందో అది చాలా మనసు కూడా శాంతిగా ఉంటుంది. భగవంతుని స్మృతిలో ఉంటే మొత్తం రోజంతా కూడా బాగుంటుంది. అవును. ఇంత మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి మా స్టూడియోకి వచ్చి ఇన్ని చక్కటి విషయాలు చెప్పినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు అక్కయ్య. ఓం శాంతి.
ఓం శాంతి.
ఈరోజు మనం భగవంతునితో సంబంధం పెట్టుకోవడం మూలాన ఏ విధంగా అనుభవం అవుతుంది అన్నది మనం తెలుసుకున్నాము. భగవంతుణ్ణి ప్రతి సంబంధంలోనూ, అది మిత్రుడు అవ్వనివ్వండి, లేకపోతే తల్లి తండ్రి, ప్రతి సంబంధంలోనూ ప్రతి అడుగులోనూ ఆయన తోడు ఉన్నట్లయితే మనం విజయం మనదే. అయితే ఈ విషయాన్ని అర్థం చేసుకున్నారని ఆశిస్తూ మీరు కూడా భగవంతుని మీ ఫ్యామిలీ మెంబర్లో ఒక మెంబర్ కింద చేసుకుని ముందుకు నడుస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాము. మరొక ఎపిసోడ్లో మరికొన్ని మంచి టాపిక్స్తో మీ ముందుంటాం. అప్పటి వరకు సెలవు. ఓం శాంతి.